చిన్న పెట్టుబడితో పెద్ద లాభాలను అందించే ప్రభుత్వ ఆమోదం పొందిన వ్యాపారం కావాలా? మరి ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఇది మీ జీవితంలో కొత్త ఆరంభం కావచ్చు. కేవలం 2.40 లక్షల పెట్టుబడితో ప్రారంభించగల ఒక లాభదాయకమైన వ్యాపారం. అదే Daliya Manufacturing Unit Project. సంవత్సరానికి సుమారు 600 క్వింటళ్ల ఉత్పత్తి, దాదాపు 8.5 లక్షల అమ్మకాల విలువ మరియు సుమారు 1.16 లక్షల నికర లాభం. మరియు ఇది సాధారణ వ్యాపారం కాదు. ఇది ఇప్పటికే PMEGP loan approved project. అంటే మీరు ప్రభుత్వ సబ్సిడీతో తక్కువ పెట్టుబడిలోనే ఈ యూనిట్ను ప్రారంభించవచ్చు. దలియా అంటే ఏమిటి? దలియా అంటే పగులగొట్టిన గోధుమ, అంటే బ్రోకన్ వీట్. ఇది ఒక పోషకమైన ధాన్యం. ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా కలిగి ఉంటుంది. దీనిని పాలు లేదా కూరగాయలతో కలిపి ఉప్మా, కిచిడి, పాయసం వంటి వంటకాల్లో వాడతారు. ఇది త్వరగా వండిపోతుంది. కేవలం 15 నిమిషాల్లో సిద్ధమవుతుంది. భారతదేశంలో ఆరోగ్యంపై అవగాహన పెరుగుతున్నందున దలియా మార్కెట్ డిమాండ్ రోజురోజుకీ పెరుగుతోంది. పతంజలి, రాజ్ధాని, టాటా సంపన్ వంటి బ్రాండ్లు ఇప్పటికే దీన్ని విక్రయిస్తున్నాయి. కానీ మీరు దీన్ని స్థానిక బ్రాండ్గా తయారుచేసి రాయలసీమ దలియా లేదా తెలుగు టేస్ట్ దలియా పేరుతో మార్కెట్లోకి తీసుకువస్తే లాభం మొత్తం మీదే అవుతుంది. తయారీ విధానం చాలా సులభమైనది. గోధుమలను శుభ్రపరిచి 5-6 గంటల పాటు నీటిలో నానబెట్టి, ఎండలో బాగా ఆరబెట్టి, తరువాత వేయించి గ్రైండర్ ద్వారా పిసకాలి. తరువాత ప్యాకింగ్ చేసి మార్కెట్లోకి పంపిస్తారు. ఇది పూర్తిగా కెమికల్ ఫ్రీ, న్యాచురల్ ప్రోడక్ట్. మొత్తం పెట్టుబడి 2.40 లక్షలు మాత్రమే. ఇందులో 500 స్క్వేర్ ఫీట్ షెడ్, యంత్రాలు అంటే grinder, cleaner, frying pan, packing machine మరియు వర్కింగ్ క్యాపిటల్ ఉన్నాయి. PMEGP loan scheme ద్వారా ఈ ప్రాజెక్ట్పై 25% నుంచి 35% వరకు సబ్సిడీ పొందవచ్చు. అంటే మీరు ఈ ప్రాజెక్ట్ను కేవలం 1.50 లక్షలతో ప్రారంభించవచ్చు. ఈ యూనిట్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో 2-3 మందికి ఉపాధి లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు, యువత, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దీనిని ఇంటి దగ్గరే నిర్వహించవచ్చు. ఇది ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా గ్రామీణ ఆర్థిక బలం పెంచుతుంది. దలియాకు వందల రకాల వంటకాలున్నాయి. దలియా ఉప్మా, కిచిడి, మల్టీగ్రెయిన్ దలియా, తీపి పాయసం దలియా ఇవన్నీ ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్లుగా ఉపయోగించవచ్చు. మార్కెటింగ్ విషయంలో హెల్దీ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ థీమ్తో బ్రాండ్ ఇమేజ్ సృష్టించండి.